భవిష్యత్తులో మాచర్లలో టీడీపీకి ఓటమి అనేదే ఉండదని సీఎం చంద్రబాబు అన్నారు. పల్నాడులో రక్తం కాదు నీళ్లు పారిస్తామన్నారు. మాచర్ల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో ముఖ్యమంత్రి చంద్రబాబు సమావేశమయ్యారు. మాచర్లలో శాశ్వతంగా శాంతిని నెలకొల్పే బాధ్యతను తీసుకుంటామని, రౌడీ రాజకీయాలకు ఇక మాచర్లలో స్థానం లేదని స్పష్టం చేశారు.
మాచర్ల కార్యకర్తలు ఎన్నో కష్టాలను భరించి ఎన్నో పోరాటాలు చేసి అంతిమంగా విజయం సాధించారని సీఎం చంద్రబాబు అన్నారు. కార్యకర్తల పోరాటాలు, త్యాగాల వల్లనే 20 ఏళ్ల తర్వాత మళ్లీ తెలుగుదేశం జెండా మాచర్లలో ఎగిరిందన్నారు. రౌడీయిజాన్ని తట్టుకుని నిలబడగలిగితే మాచర్ల ఎప్పుడూ టీడీపీదేనన్నారు. వైసీపీ అరాచకాలను అడ్డుకునే విషయంలో గతంలో జరిగిన పొరపాట్లకు తావు లేకుండా చూశామని, ఈ క్రమంలోనే సరైన వ్యక్తికి టికెట్ ఇచ్చామన్నారు. బ్రహ్మానందరెడ్డి కూడా నమ్మకాన్ని నిలబెట్టుకున్నారన్నారు. మాచర్ల శ్రేణులకు బ్రహ్మానందరెడ్డి, లావు శ్రీకృష్ణదేవరాయలు ఉన్నారన్నారు. ఒకరు ఎమోషనల్ గా దూకుడుగా ఉంటారని, ఇంకొందరు కూల్ గా రాజకీయం చేస్తారన్నారు. మాచర్లలో హత్య రాజకీయాలు పోవాలన్నారు. హత్యకు ప్రతీకారం హత్య కాదని, వాళ్లను రాజకీయంగా సమాధి చేయాలని సూచించారు. శాంతి భద్రతలకు భంగం కలిగించాలనే విపరీతమైన ఆలోచనలున్న వ్యక్తులకు మాచర్లలో కాలం చెల్లిందన్న చంద్రబాబు పల్నాడులో ఇక అభివృద్ధి రాజకీయాలు మాత్రమే ఉండాలని, ఫ్యాక్షన్ను, రౌడీలను శాశ్వతంగా తరిమివేయాలన్నారు. మాచర్ల, గురజాల నియోజకవర్గాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. జల్ జీవన్ మిషన్, అమృత్ కార్యక్రమాల ద్వారా ఇంటింటికి నీరందించే కార్యక్రమం చేస్తున్నామన్నారు. వరికపూడిసెల ప్రాజెక్టు కలను సాకారం చేసి చూపిస్తామని చంద్రబాబు తెలిపారు. పల్నాడులో మిర్చి బోర్డు ఏర్పాటుకు కృషి చేస్తామన్నారు. గడిచిన ఎన్నికల్లో ప్రతి ఇంటికి వెళ్లి గ్యారంటీ మాది అంటూ హామీలిచ్చింది కార్యకర్తలే అని అన్నారు. కార్యకర్తల గౌరవం నిలబెట్టేలా హామీలను అమలు చేస్తున్నామన్నారు.